Mangalagiri bypass రోడ్లోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణం భోగి ఎస్టేట్స్లో జనవరి తొమ్మిది నుంచి ఇరవై మూడవ తేదీ వరకు Mangalagiri premier league two cricket tournament నిర్వహించనున్నారు. జనవరి ఇరవై మూడవ తేదీ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని mangalagiri ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంటును నిర్వహిస్తున్నట్టు టీడీపీ వ్యవహారాల నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య తెలిపారు. ఈ మేరకు టోర్నమెంటు విశేషాలతో కూడిన వాల్ పోస్టర్ను తెలుగు యువత ఆధ్వర్యంలో గురువారం టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో ఆ పార్టీ నాయకులు ఆవిష్కరించారు. ఈ ఏడాది జనవరిలో మంగళగిరి సీకే హై స్కూల్ గ్రౌండ్లో ఎంపీఎల్ లీగ్ క్రికెట్ టోర్నమెంటును విజయవంతంగా నిర్వహించారు. అదే రీతిలో ఈసారి బైపాస్ రోడ్లోని భోగి ఎస్టేట్స్ నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో ఎంపీఎల్ టూ నిర్వహించనున్నట్లు నందం అబద్దయ్య తెలిపారు. ప్రతిభావంతులైన క్రికెటర్లు వెలుగులోకి రావటానికి ఇలాంటి లీగులు ఉపకరిస్తాయని ఆయన తెలిపారు. ఎంపీఎల్ టూ క్రికెట్ పోటీల్లో ప్రథమ బహుమతి రెండు లక్షలు, ద్వితీయ బహుమతి లక్ష రూపాయలు, తృతీయ బహుమతి యాభై వేల రూపాయలు అందించడం జరుగుతుంది. అలాగే man of the match, man of the సిరీస్కు బహుమతులు అందించనున్నట్టు తెలిపారు. ఆసక్తి గల క్రీడాకారులు జనవరి నాలుగో తేదీలోపు మంగళగిరిలోని టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో తమ పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. లీగ్లో మొత్తం అరవై నాలుగు జట్లు పాల్గొంటాయని, మొదటగా వచ్చిన అరవై నాలుగు టీములకు మాత్రమే అవకాశం ఉంటుందని తెలిపారు. మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని యువకులు, క్రీడాకారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం పరచుకోవాలని నందం అబద్దయ్య కోరారు. పోటీల్లో పాల్గొనే జట్లకు ఎటువంటి ఎంట్రీ ఫీజు లేదని ఆయన తెలిపారు. మంగళగిరి నియోజకవర్గానికి చెందిన వారు మాత్రమే ఈ టోర్నమెంట్లో పాల్గొనుటకు అర్హులని ఆయన పేర్కొన్నారు. మొత్తం ఒక్కో టీముకు పదిహేను మంది ఆధార్ కార్డు మరియు లేటెస్ట్ ఫోటోను జతపరిచి మంగళగిరి నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో అందజేయాలని ఆయన తెలిపారు. ప్రతి మ్యాచ్కు గంటకు ముందు టోర్నమెంటు ఆర్గనైజర్లకు టీం మొత్తం రిపోర్ట్ చేయాలని తెలిపారు. మంగళగిరి నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు పడవల మహేష్ ఆధ్వర్యంలో జరిగిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో టీడీపీ నేతలు తమ్మిశెట్టి జానకీదేవి, దామర్ల రాజు, తోట పార్థసారథి, వల్లభనేని వెంకట్రావు, కేశంనేని శ్రీ అనిత, అమరా సుబ్బారావు, షేక్ రియాజ్, మల్లవరపు వెంకట్, తాళ్ల అశోక్ యాదవ్, జవ్వాది కిరణ్ చంద్, అబ్దుల్ మజీద్, ఇట్టా పెంచలయ్య, గోర్ల వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.